జయశ్రీ మనారాయణ నేను ఐకాన్ ఆస్ట్రాలియా గట్టుపల్లి సురేష్ బాబు ఈ రోజు మన టాపిక్ ఏంటంటే గనక శత్రు భయం అసలు శత్రువులు అసలు శత్రువులు ఎలా పుట్టుకొస్తారు శత్రువులు అనేటువంటి వా శత్రువులు అనేటువంటి వారు మనుషులేనా లేదా వేరే రూపంగా ఉంటారా మీకు ఒక విషయం చెప్పనా మనకి నవగ్రహాలని ఉంటాయి నవగ్రహాలంటే తొమ్మిది ఛాయాగ్రహాలు రెండు మొత్తం పదకొండైనా మనము ఆచరణలో తీసుకునేటువంటి గ్రహాలు వచ్చేసి తొమ్మిది నవగ్రహాలు వీటి యొక్క స్థల మార్పిడి వాళ్ళడం వలన వీటి యొక్క స్థలం చెందడం వలన చలనం అవి ఒక్కొక్క రాశి మీద ఒక్కొక్క గ్రహం ప్రభావితం చూపించి మంచి చెడు అనేది తెలియచేస్తూ ఉంటుంటుంది అలానే వీటన్నిటికన్నా కూడా నవగ్రహాల మనిషికి ఎప్పుడు ఇబ్బంది కలిగించవు చైతన్యాన్ని ఉంటే ఇబ్బంది కలిగించడం అంటే ప్రాణం తీసేసేలాగైతే ఉండవు ఏదైనా పరిహారాలు చేసుకున్నా యజ్ఞ యాగ హోమాలు జపాలు తపాలు దానాలు చేసుకుంటే కూడా ఆ నవగ్రహాలకు సంబంధించినటువంటి చెడు పోతుంది ప్రకృతికి సంబంధించినటువంటి చెడులున్నా పోతాయి పితృదోషాలు కాలసర్ప దోషం నాగదోషం దోషాలు ఉంటే కూడా ఏదైనా దానికి సంబంధించినటువంటి పూజలు యజ్ఞ యాగ హోమాలు చేయించుకుంటే ఎక్కడైనా స్నానాలు చేసి తర్పణ వదితే పోతాయి ఏదో విధంగా ఏ గ్రహం అయినా కూడా అశుభ దృష్టి నుంచి శుభ దృష్టిగా మోల్చుకునేందుకు మార్గాలు చాలా ఉన్నాయి చివరిగా మానవ గ్రహం అనేది ఉంటుంది ఈ మానవ గ్రహం ఏం చేస్తుంటే మన చుట్టూతోనే ఉంటుంది మన ఇంట్లోనే ఉంటుంది మన చుట్టూతోనే ఉంటుంది మన ఇంట్లోనే ఉంటుంది శత్రువులు అనమాట మనం ఎదుగుతుంటే తట్టుకోలేరు మనం ముందు ముందుకు వెళ్తూ ఉంటే అసలు ఓడ్చుకోలేరు మనకేదైనా జాబ్ వచ్చినా ఫైనాన్షియల్ సెటిల్ అయినా త్వరగా పెళ్ళైనా జీవితం బాగున్నా నలుగురు వచ్చి మనం పొగిడినా సన్మానం చేసినా ఎక్కడో బయట నుంచి ఉండరండి శత్రువులు ఇంట్లోనే పుడతారు అది ఎవరైనా ఉండొచ్చు రిలేషన్ అనేది అనేకమైన ఉండవచ్చు కానీ ఒక్కొక్క రాశి వాళ్ళకి అసలు ఏ గ్రహము ఏ స్థానంలో ఉండటం వలన వారికి ఏ దశ అర్థదశ నడవడం వలన అసలు రాశి వారికి శత్రువులు ఎలా పుడతారు వారి వలన ఎలాంటి ప్రభావితమైనటువంటి ప్రమాదాలు ఉంటాయి ఎలా మనం జాగ్రత్తలు తీసుకొని పరిహారాలు చేసుకోవడం ద్వారా శత్రువు కూడా మిత్తులుగా మారడం శత్రువు కూడా భయపడి మన జోలు రాకుండా ఉండడం ఎలాగా అది సాధ్యపడుతుందా చూద్దాం ఒకసారి ఎంతవరకు సాధ్యపడుతుందో మనం ఒకసారి ఈ యొక్క రాసులు రాసుల్లోని ఏ గ్రహం ఎక్కడ ఏ స్థానంలో ఉండడం వలన ఏ దశ దశలు ఏ వయసులో రావడం వలన మనకి శత్రువులు ఏర్పడతారు వారిని మిత్రులుగా మార్చుకునే దానికి లేదా శత్రువుని అరికట్టడానికి ఏమైనా పరిహారాలు ఉన్నాయేమని పరిశీలన చేసినట్టయితే కనుక ఖచ్చితంగా ఉండొచ్చు ఒకసారి మనం పరిశీలన చేసుకున్నట్టయితే కనుక ముందుగా మనకి ద్వాదశ రాసులు ఈ రాసుల్లో ఏ రాసు వారికి ఎలాంటి శత్రుత్వం ఉంటుంది వారు ఎలాంటి అనుభవాలు వారికి చేయూకొనిస్తాయి ఎలాంటి అనుభవాలు వారికి ఇబ్బంది కలిగిస్తాయి ఒకసారి మనం పరిశీలన చేసుకున్నట్టయితే దానికి సంబంధించినటువంటి పరిహారాలు కూడా ఉన్నట్టున్నాయి అది ఒకసారి పరిశీలన చేద్దాం ద్వాదశ్వాసుల్లో ఒకటి కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి వారికి కూడా శత్రుభయం ఉంటుందండి కర్కాటక రాశి వారు మొండిగా మూర్ఖంగా అసలు నేను అనుకుందే చేయాలనేటటువంటి తత్వంతో ఉండేటువంటి రాసుల్లో ఎవరైనా ఉన్నారంటే కర్కాటక రాశి అని చెప్పచ్చు ఈ కర్కాటక రాశి వారికి కూడా శత్రుభయం ఉంటుంది ఎలా అంటే నలుగురులలో నాంతో ఉంటారు అన్ని పనుల్లో చాకచక్యం చేస్తుంటారు తెలుగుదాటలు ఎక్కువ ఉంటాయి అన్ని మీకు తెలుసు కొంచెం ఇగో తత్వం కూడా ఉంటుంది దాంట్లో తప్పేం లేదు కష్టపడి ఇగో ఉండటంలో తప్పేం లేదు కష్టపడి సంపాదించుకుంటాం కదా ఇగో ఉండాలి కానీ ఎదుటివల మాట వినరు మూర్ఖంగా ఉంటారు ఇదే చేయాలి అంటారు కాబట్టి మీ ఇంట్లో ఎవరైనా ఉన్నారు కర్కట రాశి కర్కట రాశి వాళ్ళకి అదృష్టం ఏంటంటే ఖచ్చితంగా మీకు ఒక మంచి అబ్బాయి గాని మంచి అమ్మాయి కాని ఉన్నారు అని అర్థం వారి వల్ల జీవితంలో ప్రతి ఒక్క వారు చుట్టూ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అవకాశ మార్గాలు చూపించేటువంటి రాశిలో ఒకటి కర్కట రాశి ఆ రాశి వారి ఇంట్లో ఉంటే చాలు మనకి తెల్ల తగ్గుతుంది దాన ధాన్యాలు అలా అవ్వట్లేదా ఖచ్చితంగా మీకేదో శత్రుభలు ఉన్నట్టు అర్థం ఈ శత్రువులు ఎక్కడో ఉండరండి మన ఇంట్లోనే ఉంటారు ఇప్పుడు మీకు చంద్రులు రాహు గానీ కేతు గానీ ఉన్నారా పుట్టినప్పుడు గోచార ప్రకారంగా ఆరు తొమ్మిదో స్థానాల్లో గారు ఉన్నారా శని ఉన్నాడా ప్రకటన రాశి కదా శని కానీ కేతువు కానీ ఆరు తొమ్మిది స్థానాల్లో ఉంటే మీకు ఖచ్చితంగా శత్రువులు ఉన్నట్టే దశాంత దశ కూడా కేతు దశ మహాదశ శని యొక్క దశాంత దశలో కూడా శత్రువుల బాగా కనిపిస్తుంది మనల్ని నమ్మించి మోసం చేయటం డబ్బు ప్రకారంగా మోసం చేయటం ఆర్థిక ఇబ్బందులు తోసేయటం పార్టనర్షిప్ వ్యాపారాలను మొత్తం చేపెట్టి తీసుకుపోవటం నమ్మక ద్రోహం అంటారు కంట్లో పడవడం అంటారు అనమాట రేఖల వీళ్ళలాగా గొడమీలు తీసుకెళ్లిపోతానంటారు అలానే కర్కాట రాశి వారికి ముఖ్యంగా బొంధువులు అనే శత్రులు రాక కనిపిస్తూ ఉంటారు అమ్మలక్కలు అన్నదమ్ములు ఆస్తి తగాదాలు గొడవలు కర్కాట రాశి వారికి ఏమి ఇవ్వరు అందులో కర్కాటక రాశిలో ఉండి మొదటి సంతరాయి ఉంటే ఇక మీకు ఏమి ఉండదు ఇంట్లో నుంచి మర్చిపోవడం మీరు అందరూ మీ దగ్గర లాగేయటమే మిమ్మల్ని బయట బయటపడేస్తారు చివరికి మీకంటే ఏం మిగిలిచ్చాడు వెళ్ళి కూడా మీకు మీరే చేసుకోవాల్సి వస్తుంది ఇన్ని రకాల శత్రువులు ఉన్నారు మీరు ఎంత సంపాదించండి నెలకు ఇరవై వేలు సంపాదిస్తారా కోటి రూపాయలు సంపాదిస్తారా మొత్తం సమర్పించుకొని బయటికి రావాలి ఇది కరకట రాసే వాళ్ళ పరిస్థితి ఇక దీనితో పాటు మూలిగి తాటిగా పెళ్ళింది అన్నట్టుగా మీరు ఎదుగుదల తట్టుకోలేక మీ నాలెడ్జ్ కావచ్చు మీ తెలివితేటలు కావచ్చు మీకు మీరుగా బతుకుతూ ఉంటారు అవన్నీ తట్టుకోలేని తత్వంతో మీ మీద కొన్ని క్రియలు చేపిస్తూ ఉంటాయి చాలా మంది ఇది అసలు శత్రుత్వం ఇప్పుడు నా బ్లాక్ మ్యాజిక్ ఇలా స్పిరిట్ లాంటివి చాలా రకాల క్రియలు ఉన్నాయి ఇవి ఇందులో ఏదైనా చేపించి మీ ఎదుగుదలని అర్థం పడుతున్నారా ఆటంకాలు వస్తున్నాయా విఘ్నాలు ఎదురవుతున్నాయా అసద్దు బంధులు అవుతుందా మీరు రోజు రోజు కూరుకుపోతున్నారా ఖచ్చితంగా చూపించుకోవాలి ఎక్కడైనా గురువు గారి దగ్గర ఎక్కడైనా సమీపంలో గురువు గారు ఉంటే అక్కడ మీరు చూపించుకున్నారనుకోండి మీకు ఇలాంటి ఇబ్బందులు అనేది తరకుండా ఉంటాయి ఇక చిన్న చిన్న పరిహారాలకైతే మనం చూడొచ్చు చిన్న చిన్న పరిహారాలు చేసుకొని కొంతమంది అభ్యూసంట్లో వచ్చు కానీ కర్కట రాశి వారి తస్మ జాగ్రత్త మీ పక్క వారి మీ శత్రువులు భార్య పిల్లలు అన్న తమ్ముడు చెల్లి నాన్నగారు అమ్మగారు తాతయ్య నాయనమ్మ నాయనమ్మ అమ్మమ్మ తాతయ్య బామ్మ ఇలాంటి వాళ్ళందరూ కూడా మంచివారే కానీ మనం అంటే ఎందుకో తెలియదు మనతో పాటు ఉండి మన దగ్గర తీసుకొని ఎదురు వాళ్ళు పెడతానంటారు అనమాట దాని మంచిదే మీరు దానికి సిద్ధంగా ఉన్నారు కానీ మీ మీద చెడిపోయేయగలు జరిగితే మాత్రం సహించుకోలేని పరిస్థితి కదా కానీ చూపించుకోండి ఎక్కడైనా సమీపంలో గురువు గారు ఉన్నారా లేదా నాలుగుండో ఫోన్ చేయండి మీకు ఏదో సమస్య ఉందా ముందుకు వెళ్ళలేకపోతున్నారా జాతక సమస్య కాదది మీకు ఏదో చేపిస్తున్నారని అర్థం శత్రు ఉన్నాయి ఎవరిని నమ్మకండి ఎదుటి వాళ్ళని అసలు నమ్మకండి మానవ గ్రహాన్ని అసలు నమ్మకూడదు కాబట్టి మీకు మీరే బాగా ఉండండి జయ నారాయణ ఇది కట్ చేసుకోవాలి జయసిం నారాయణ ఇక ఈ రాశి వారికి అయితే కనుక ఈ పరిహారం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు మంచి జరిగేదానికి అయితే అవకాశం ఉంది ఇక ఈ పరిష్కారానికి గురువు గారికి అయితే దక్షిణ కింద యాభై వేల రూపాయలైనా ఇవ్వచ్చు పుష్కరంగా ఎట్లా అంటే గనక ఈ యొక్క ఆ పరిహారం అంత గొప్పగా ఉంటుంది ఈ పరిహారం ఏమిటంటే గనక మీకు నిజంగానే శత్రువు ఉన్నట్టు గమనించారా మీకు నిజంగానే శత్రువు నాకు గమనిస్తున్నారా చూసారా మీకు నిజంగానే చెడు చేశారా అయితే మీరు తప్పకుండా పరిష్కారం చేయండి మినుముల పిండి ఉంటుంది మనకి పొట్టు మినుములు ఉంటాయి ఆ మినుముల పిండి ఉంటుంది ఆ పిండి తీసుకోండి ఒక కిలో ఆ పిండి తీసుకొని ఒక బొమ్మను తయారు చేయండి కాళ్ళు చేతులు అలానే మొండెము పెట్టేసి ఒక బొమ్మను తయారు చేయండి ఎట్లా పిండిలా కలిపేసిండీ ఒక బొమ్మను తయారు చేయండి దానిపైన నల్ల నువ్వులు అతికిచ్చండి అతికిచ్చిన తర్వాత కందులు ఉంటాయి ఈ కందులు తీసుకొని కళ్ళగా పెట్టేయండి అలానే జీడిపప్పు ముదుటిని పెట్టండి పెట్టేసిన తర్వాత ఆవాలు ఈ ఒక నల్ల ఆవాలని దొరుకుతాయి అవి కాళ్ళకి చేతులకి అతికిచ్చండి ఐదు ఐదు ఇవి అతికిచ్చిన తర్వాత స్టమక్ ఒకటి ఉంటుంది ఈ స్టమక్ దగ్గర మీరు ఉలవలు ఉంటాయి లేవు అంటే కనుక గసగసాలు ఉంటాయి లేవు అంటే జీడి గింజలు ఉంటాయి అవి ఒక రెండు తీసుకొని లేదా గురిగింజలు ఎర్రవి తీసుకొని ఆ స్టమక్ పెట్టేయండి ఇక మీ మీద శత్రు ఎవరున్నారో వారికి ఇక మీకు బిర్యానీ ఆకు ఉంటుంది ఇంట్లో బిర్యానీ పత్తా అంటారు దానిపైన మీ శత్రు పేరు రాయండి రాచి ఈ బొమ్మ కింద పెట్టేసి బొమ్మ పైన ఈ మీ రాగి ఆకు ఉంటుంది ఈ రావి ఆకు పైన మీ జోరు రాకూడదు మీకు ఏది చెడు జరగకూడదు మీరు చేసినటువంటి చెడు క్రై ఏది ఉందో మళ్ళీ వారికే తగలాలి అని చెప్పేసి ఆ రాగి ఆకు పైన లిక్కించండి దేంతో రక్కిస్తారు కాటుకుతో కాటుకుతో రాయండి రాసినటువంటి బొమ్మను తీసుకొని వెళ్ళి ఎక్కడైనా మీకు ఆ ధర్మస్థలాలు ఉంటాయి ఈ ధర్మస్థలాల్లో కానీ లేదా ఒక చిన్నపాటి గుంత తీసి దానిలో బూడ్చి పెట్టేసేయండి లేదా ఎక్కడైనా పొగలవాని చెట్టులో వేసేసేయండి ఇలా చేయడం ద్వారా అది ఎట్లా రావ్యాకులు చుట్టాలి రావ్యాకులు చుట్టేసి మీ వైపు ఇంక రాకూడదు అని చెప్పేసి తలుచుకొని ఈ బొమ్మను తీసుకొని వెళ్ళి అక్కడ వేసినట్టు కనుక దీనికి ఒక మంత్రం ఉంటుంది ఈ మంత్రము ఖచ్చితంగా మీకు చెప్తే తెలిసి తెలియక అందరికి చేయొచ్చేమో ఈ మంత్రం అయితే ఖచ్చితంగా ఎవరికైతే అవసరం ఉందో వారికి చెప్పాల్సినటువంటి సందర్భం వచ్చినప్పుడు చెప్పేదానికి ఉంటుంది ఇక పోతే బొమ్మను తీసుకుని వెళ్లి చిన్న చిన్న శత్రువులు అయితే ఇట్లానే చేయొచ్చు ఆ పేరు రాసేసి ఇక మీ జోలు రావద్దు అని చెప్పేసి అని ఎక్కడ పొదలన్న చెట్లలో వేసేస్తే గనక ఖచ్చితంగా మీకు ఆ శత్రువులు అనేది మీరు ఎదుటి పడ్డా కూడా వారు తల దించుకొని బయటికి వెళ్ళేటువంటి తత్వం ఉంటుంది మీ జోలని అనేది వాడు ఆ ఆరాయించకపోయినా వారి చివరి దశలోకి వచ్చినా కూడా మీ జోన్లో తస్మ రారు కాబట్టి ఇది ఎక్కువగా శత్రువులు బాధిస్తున్నారు అంటే మాత్రమే ఈ ఒక ప్రక్రియ చేయండి ఇది చేయడం ద్వారా మీకు వచ్చేటువంటి ఇబ్బంది అయితే ఏం లేదు ఈ యొక్క పరిహారం ఖచ్చితంగా చేసుకుని మీ శత్రు భయాన్ని కూడా కొంతమర దూరం చేసుకోవచ్చు ఈ పరిహారం వచ్చేసి మీరు నల్ల నువ్వులు ఒక కిలో తీసుకోండి దాన్ని మన ఇంట్లోనే హాల్లో కావచ్చు బెడ్రూమ్ లో కావచ్చు కిచెన్ లో కావచ్చు ఎక్కడైనా మీకు ఉంటే అక్కడ స్టార్ స్టార్ అంటే ఎలా ఉంటుంది తెలుసు కదా నక్షత్రం ఈ నక్షత్రం యొక్క సింబల్ వేయండి వేసేసి దాని మధ్యలో ఒక నిమ్మకాయ పెట్టండి ఆ నిమ్మకాయ సగానికి కోయండి భగలుగా కోయకూడదు సగానికి కోయాలి ఈ సగానికి కోసినటువంటి నిమ్మకాయలో ఎవరైతే మీకు శత్రువు అని గమనించాడో వారి యొక్క ఫోటో నాలుగు మడతలు వేసి దానిపైన స్టార్ బొమ్మ వేసి ఆ నిమ్మకాయలో పెట్టేయండి దానిపైన మీరు ఈ యొక్క ఈ ఉంటుంది ఈ భూజి అలానే బస్వం అని ఉంటుంది ఈ రెండు మిశ్రమాన్ని కుంకుమ కలిపి పసుపు కలపదు కుంకుమ కలిపేసి ఈ మూడు కలుగుల మిశ్రమాన్ని ఆ నిమ్మకాయ పైన వేసి దానికి ముందు పక్కల ఐదు కర్పూరం పిల్లలు పెట్టి ఆ నిమ్మకాయ లోపల సాంబ్రాని కడ్లు ఐదు వెలిగిచ్చేయండి ఈ రెండు ఒకే గాడిలో ఉండాలి ఇకపోతే గోధుమ పిండి తీసుకొని ఆ గోధుమ పిండి పూరి పిండిలా కలిపేసి దాని లోపల నల్ల నువ్వులు కూడా వేయాలి ఆ వేసినటువంటి గోధుమ పిండికి ఒక పక్కన పాము మరో పక్కన తేలు ఈ రెండు బొమ్మలు తయారు చేయండి ఈ రెండు బొమ్మలు తయారు చేసి ఈ రెండింటి మధ్యన ఈ యొక్క ఆ మనం చెప్పినటువంటి నిమ్మకాయ పెట్టారు కదా ఆ నిమ్మకాయ చేసేసి ఇక మీరు ఏదైతే శత్రు భయం ఉందో ఆ శత్రు వీటి మీ జోలు రాకూడదు అని చెప్పేసి అని మనస్ఫూర్తిగా తలుచుకోవాలి మంత్రం అయితే ఉంటుంది ఆ మంత్రం అనేది మనకు విశిక్షణ ఇవ్వడానికి జరగదు అది నిజంగానే శత్రువు ఉన్నారని గురువుని సంపాదిస్తే అప్పుడు ఆ శత్రు ఎంత బలంగా ఉన్నట్టు చూసి ఆ మంత్రం ఇవ్వడం జరుగుతోంది ఈ ప్రక్రియ చిన్న చిన్న శత్రువులు అయితే మీరు చేసుకోవచ్చు ఇది చేసిన తర్వాత ఆ కర్పూరం బిల్లలు అగరబత్తి పూర్తిగా కాలిపోయిన తర్వాత ఈ రెండు పిండిని పాలు ఏదైతే గేదె పాడు ఆ పాలు తీసుకొచ్చి ఈ పిండి రెండు తేలు పాము ఉన్నటువంటి పాము ఈ రెండు పిండిని కలిపేసి ఆ నిమ్మకాయ మధ్యలో పెట్టేసి బాగా చేసి అది తీసుకొని వెళ్ళేసి ఎక్కడైనా పారేడు నీటిలో వేయండి ఇక ఆ స్టార్ బొమ్మ అయితే గనక ఆ నువ్వులు ప్రతి రోజు కూడా ఇంట్లో నుంచి బయటికి ఒక చిట్టుకడు ఇంట్లో బయటకు ఒక చిట్టుకుడు ఇంట్లో నుంచి బయటకు చిట్టుకుడు వేస్తూ ఉండండి వాళ్ళ పేరు చెప్పి జన్మలో మళ్ళీ మీ వైపు కాదు కదా కన్నెత్తి చూడాలన్నా కూడా చెమట్లు పుట్టాలి అట్లా ఉంటుంది శత్రువుకి కావాలంటే ఇది చేయి చూడండి తస్మ జాగ్రత్తగా ఉండాలి ఇది చేసేటప్పుడు మీరు ఆహారం భుజించకుండా ఆయిల్ ఫుడ్ తినకుండా ఉండండి స్నానం చేసి చేయాలి అనేది అయితే ఏం లేదు ఇది ఏ సమయం చేయొచ్చు ఫుడ్ తినకుండా చేయండి అది చేసిన తర్వాత ఆ రోజంతా కూడా నేల పడక చేయండి మీరు మళ్ళీ పెళ్ళిన వారైతే కనుక ఇద్దరు ఒకే దగ్గర పనుకోకూడదు ఈ ప్రికాషన్స్ తీసుకొని ఈ పరిహారం చేయండి శత్రువు తస్మా మీకు దగ్గర కూడా రాడు ఈ పరిహారం చేయొచ్చు చూడండి శత్రు భయం అనేది మనకి నశించిపోతుంది శత్రు భయం నశించడానికి గల పరిహారం ఈ పరిహారం మీరు చేసుకొని శత్రువులు నిజంగా మీకున్నారంటే కనుక వాడిని అరికట్టచ్చు ఎలాంటి గనక బియ్యం పిండి ఉంటుంది ఈ బియ్యం పిండి తీసుకోండి బియ్య పిండి తీసుకొని చుట్టూత కుంకుమ తీసుకొని ఐదు రకాల బొట్లు పెట్టండి ఐదు బొట్లు పెట్టండి ఈ బియ్య పిండితో ఒక కుంది చేయండి దాని లోపల నువ్వుల నూనె పోయండి ఈ నువ్వుల నూనె ఆముదము కలిపి పోయాలి ఈ పొయ్యి కలిపి పోసినటువంటి నువ్వుల నూనె ఆముదం ఒక్క ఒత్తి వేసి వెలిగించాలి వెలిగించిన తర్వాత ఈ ఒత్తి వెలిగించిన తర్వాత దాని లోపల కాటుకని కొంచెం వేయండి ఇది నూనె లోపల కాటుకు కొంచెం వేయండి ఈ వేసినటువంటి దీపాన్ని ఇంట్లో మీరు దక్షిణ వైపున పెట్టండి దక్షిణ వైపున పెట్టి ఎవరైతే పేరుందో ఆ శత్రు పేరు రాగి ఆకు పైన కాటుకతో రాసి ఆ దీపం కింద పెట్టండి వారికి ఖచ్చితంగా మీరంటే భయం ఏర్పడుతూ ఉంది ఆ దీపం కొండెక్కిన తర్వాత ఈ కాటుక పెట్టినటువంటి ఏదైతే మట్టి ఈ యొక్క దీపం ఉందో గురువు ఇది మనకి వరిపిండితో చేసినటువంటి దీపం ఉందో ఈ దీపము రావి ఆకు ఈ రెండు కూడా తీసుకెళ్లి ఎక్కడైనా పారేటువంటి నీటిలో వేయండి మీకు శత్రు భయం అనేది ఉండదు ఇక్కడ ఒక మంత్రం ఉంటుంది ఆ మంత్రం అనేది నిజంగా శత్రువు మీకు ఉన్నారు అంటే మనం ఇచ్చేదాన్ని జరుగుతుంది చెప్తే చిన్న చిన్న శత్రువులు ఉన్నారు అంటే కనుక ఖచ్చితంగా ఈ పని చేయండి నెమ్మాయి జోలు ఎవరైనా వచ్చారా ఈ పని చేయండి నెబ్బాయి జోలు ఎవరైనా వచ్చారా ఈ పని చేయండి అంటే శత్రువు మన ఇంట్లోనే ఉంటారు కదా మనకి తెలియకుండా కూడా ఉంటారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారు ఎవరైనా ఉన్నారు డబ్బులు తీసుకుని ఇబ్బంది పెడుతున్నారు ఇలాంటి వారు ఉన్నారంటే కనుక ఖచ్చితంగా మీ ఆయన ఎవరైనా వల్లే వేసుకున్నారా లేదా మీ ఆయన ఎవరైనా వల్లే వేసుకున్నారా ఇలాంటి వారు కూడా వారి పేరు రాగి యాకమైన రాసి ఇలాంటి దీపాలకు పెట్టినట్టు కనుక మూడు రోజుల్లోనే వారు మీ జోలు రాకుండా ఉంటారు కాబట్టి ఈ యొక్క పరిహారం మీకోసం చేసి అదృష్టం ప్రవాలంతా కోరుకుంటూ ఉన్నారు జయ శ్రీమన్నారాయణ